పిల్లలు, సుమతీ శతకంలోంచి ఒక మంచి పద్యం చెప్పుకుందాం. ఆకొన్న కూడె యమృతము తాకొందక నిచ్చువాడె దాత ధరిత్రిన్ సోకోర్చువాడె మనుజుడు తేకువగలవాడె వంశ తిలకుడు సుమతి. ఈ పద్యానికి అర్థం ఏంటంటే, ఆకొన్న కూడె యమృతము అంటే లోకంలో ఎప్పుడైనా సరే బాగా ఆకలి వేసినప్పుడు తిన్న అన్నమే అమృతంతో సమానం. ఇది మీరు కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి బాగా కడుపు ఫుల్గా ఉంటుంది, అమ్మేమో ఏదైనా కొంచెం తినమంటే, అబ్బా ఆకలి లేదని చెప్తున్నాను కదమ్మా. ఎందుకంటే అప్పటికే లేస్ ప్యాకెట్లు, బింగో అన్నీ బాగా వేసేసి పొట్టలో 4 సమోసాలు తినేసి 2 దిల్ పసందులు కూడా తినేసిన తర్వాత ఇప్పుడు అమ్మ ఇంటికొచ్చాక నైట్ కొంచెం పెరుగన్నం అన్నా తినమ్మా అంటే ఈ డైలాగులు వస్తాయి మనకి కదా. ఏంటి ఎప్పుడు ఆ పెరుగన్నమే పెడతావు నాకు, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నాకు వద్దమ్మా అని చెప్తారు మీరు కదా. అదే అలాంటి గడ్డి గాదర ఏమీ తినకుండా ఏమనిపిస్తుంది, మామూలుగా ఇంకేమీ లేదు, కడుపు ఖాళీగా ఉంది అంటే అమ్మ ఏం పెడితే అది అమృతంలాగా అనిపిస్తుంది కదా. కాబట్టి మనం తినే ఫుడ్కి టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుందంటే మన కడుపులో ఎంత ఆకలి ఉంది అనే దాన్ని బట్టే దాని టేస్ట్ డిసైడ్ అవుతుందన్నమాట. కాబట్టి ఆకలి బాగా వేసినప్పుడు తినే అన్నమే అమృతము. అన్నమనే కాదు, ఎనీథింగ్, ఎనీ ఫుడ్ అన్నమాట. ఇదే మనం ఇంకోలా కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎదుటి మనిషికి కూడా ఆకలి ఎంత వేస్తుంది అనే దాన్ని బట్టి మనం పెట్టే ఫుడ్కి వాల్యూ కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు 10 ముద్దలు తిన్నాక 11వ ముద్ద పెద్దగా అనిపించకపోవచ్చు. కానీ మీరు రోడ్డు మీద ఒక బాబుని చూశారు, అప్పటికి 2 డేస్ అవుతుంది సరిగ్గా ఫుడ్ తినలేదు. అలాంటి పిల్లాడికి నువ్వు వద్దనుకుంటే నీ 11వ ముద్ద వాడి మొదటి ముద్ద అవుతుంది. వాడికి గనక నువ్వు పెట్టగలిగావనుకో, వాడు దాన్ని అమృతంగా స్వీకరిస్తాడు. సో ఒకటే భోజనమైనా నీకది పెద్ద ఇష్టంగా అనిపించకపోయినా వాడికి అది చాలా ఇష్టంగా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఒక పని చేయొచ్చు, ఎప్పుడైనా సరే అమ్మ నాన్నతో కలిసి బయటికి రెస్టారెంట్స్కి ఫుడ్ తినడానికి వెళ్తారు కదా, ఆ క్వాంటిటీ మీకు కొంచెం ఎక్కువ అనిపించవచ్చు. చాలామంది అక్కడే వదిలేస్తారు, కొంతమంది ప్యాక్ చేసుకొని తెచ్చి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ రోజు వేడి చేసుకొని తింటారు. కానీ ఇంకో పద్ధతి ఏంటంటే దాన్ని ప్యాక్ చేసుకొని దారిలో ఎవరన్నా ఇలా తినని వాళ్ళు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కనిపిస్తే వాళ్ళకు పెడితే వాళ్ళు ఇంకా తృప్తిగా తింటారు కదా. సో వీలైతే అలాంటివి చేయండి. అలాగే ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా ఏమాత్రం బాధపడకుండా ముందు వెనక ఆలోచించకుండా అంటే వీళ్ళకి మన దగ్గర ఒక డ్రెస్ ఉంది, ఆ షర్ట్ మనం కొని దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటికే అరగ్గొట్టాం. కానీ ఇప్పుడు మా పనమ్మాయి వాళ్ళ బాబు కూడా నాకన్నా కొంచెం చిన్నోడు, వాడికి ఇవ్వచ్చు కానీ ఇవ్వనా లేకపోతే నేనే ఇంకో 2 నెలలు వేసుకోవచ్చు, కొంచెం బాగానే ఉంది, మరి ఇప్పటి నుంచి దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయాలా, ఉంచుకుందామా, ఏం చేద్దాం ఏం చేద్దాం ఇలా ఆలోచించేవాడు వాడు దాత అనిపించుకోడు.
మనకి నిజంగా కొన్నాళ్ళు వాడాం చాలు అనుకున్నాక పాపం ఆ అబ్బాయి కూడా కొన్నాళ్ళు వేసుకునేలాగా ఉండాలి కదా! మనం ఇచ్చిన రెండో రోజే వాడు ఇలా ఉతికేసరికి తీగ మీద ఆరేయాలంటే చిరిగిపోయిన గుడ్డుంటే ఉపయోగం ఏముంది కదా! కాబట్టి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇలా ఏదైనా సరే, అలా అని మీకున్న ఆస్తంతా ఎవడికో రాసిచ్చేయమని కాదు. కానీ ఇవ్వాలనుకున్నది 10 సార్లు ఆలోచించి ఆలోచించి ఇచ్చేవాడు కాకుండా ఇవ్వాలి అనుకున్నది వెంటనే ఇచ్చేవాడే దాత. ఇంకొకటేంటి, ఆవేశాన్ని ఓర్చుకోగలిగిన వాడే మానవుడు. ఇది ఈ రోజుల్లో చాలా అవసరం. మనకేంటంటే కోపం వచ్చిందంటే వెంటనే నోటికి ఎంత మాట వస్తే అంత, అసలు అమ్మని, నాన్నని, అక్కని, తమ్ముణ్ణి లేదా ఫ్రెండ్ని ఎవరిని అనాలన్నా ఆలోచనే ఉండట్లేదు. కోపం వస్తే వెంటనే ఎలా పడితే అలాగా మాట్లాడేస్తున్నాం. అందరం చేసే తప్పిదే. కాబట్టి అలా కాకుండా ఆవేశం వచ్చినప్పుడు ఓర్చుకోగలిగి ప్రశాంతంగా ఉండగలిగిన వాడే మనిషి అవుతాడు. మిగిలిన వాళ్ళు పశువులతో సమానం. అందుకే కదా కోపంగా ఎవడన్నా అరిస్తే ఏమంటాం, కుక్కలా అరుస్తున్నాడు అంటాం. అవునా కాదా? మనిషి అన్నవాడు అలా అరవడు కాబట్టి. కాబట్టి మీకు ఎప్పుడైనా కోపం వస్తే, ఏదైనా ఏ విషయంలో అయినా ఒక్కసారి ఆవేశం కలిగిందంటే ఒక్క 5 నిమిషాలు ప్రశాంతంగా ఉండి తర్వాత మాట్లాడండి. అలాగే లాస్ట్ది ఏంటి, ధైర్యం కలిగిన వాడే వంశంలో చాలా గొప్పవాడు. వంశ తిలకుడు అంటే ఆ వంశం మొత్తానికి కూడా ఎంతో గొప్పవాడు అవుతాడనమాట. ఎవరికైతే ధైర్యం ఉంటుందో వాళ్ళు. ధైర్యం అంటే వెళ్ళి ఒక వార్కి వెళ్ళి ఆర్మీలో జాయిన్ అయ్యి వార్లో యుద్ధం చేసిన వాడనే కాదు, ఏదైనా లైఫ్లో సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ధైర్యంగా ఫేస్ చేసేవాడు కూడా ధైర్యవంతుడే. అంటే కొందరు పిల్లలు ఉంటారు, పాపం వాళ్ళ దురదృష్టం ఎలా ఉంటుందంటే మన ఫ్యామిలీస్లోనే చూస్తాం. హ్యాపీ ఫ్యామిలీ, బాగా చదువుకుంటున్నాడు, తల్లి బాగా చూసుకుంటుంది, అన్నీ ఉన్న టైంలో సడన్గా ఫాదరు ఏదైనా యాక్సిడెంట్లో చనిపోవచ్చు. లేదా మొన్న కోవిడ్లో మీరు చూస్తే మా ఫ్యామిలీస్లోనే చాలామంది ఉన్నారు. అసలు మనకి ఎంత బాధ వస్తుందంటే చాలామంది యంగ్ పీపుల్ చనిపోయారు. అంటే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అలాంటప్పుడు ఈ పిల్లలు డిప్రెస్ అయిపోయి, మా నాన్న లేడు కదా, మరి మాకు ఇంకెవరు చదివిస్తారు, అయినా ఇప్పుడు మేము చదివినా చదవకపోయినా ఏంట్లే అని వెళ్ళిపోకుండా ధైర్యంగా నిలబడి లైఫ్లో ఏదో ఒక గోల్ పెట్టుకొని, నాన్న లేకపోయినా నాన్న ఏమనుకున్నారో అది మనం సాధించాలి అని ఒక పట్టుదలతో ముందుకెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు కదా. ఎందుకంటే మా ఫ్యామిలీస్లో నేను చూశాను అలాంటి పిల్లల్ని, చక్కగా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటూ తండ్రి చనిపోయిన సంవత్సరంలో కూడా, ఆ ఇయర్లో కూడా డిప్రెస్ అవ్వకుండా కూడా ఫస్ట్ ర్యాంక్స్ తెచ్చుకున్న పిల్లలు ఉన్నారు. అలా మనం నిలబడగలిగితే అలాంటి పిల్లలే వంశ తిలకులు అవుతారు కదా. కాబట్టి వంశానికే పేరు తెచ్చేవారు అనమాట. అది ధైర్యం. ఎవరైనా ఏదైనా అనుకోని సమస్య వస్తే దానికి వెంటనే డిప్రెస్ అయిపోకుండా దానికి నిలదొక్కుకొని ఉండేవాడు కూడా గొప్పవాడే భూమి మీద. సో ఎప్పుడైనా ఆకలేసినప్పుడు, బాగా ఆకలితో ఉన్నప్పుడు తినే భోజనమే అమృతం. అలాగే ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు 10 సార్లు సంకోచించకుండా ఇచ్చేవాడే దాత. కష్టం వచ్చినప్పుడు, కష్టం కూడా కాదు, ఒక ఆవేశం కోపం వచ్చినప్పుడు దాన్ని ఓర్చుకున్నవాడే ఒక మనిషి అవుతాడు. అలాగే ధైర్యం కలిగిన వాడే వంశ తిలకుడు. అది ఈ పద్యానికి అర్థం. సరేనా? బాయ్ పిల్లలు.